నెల్లూరు జిల్లా కలెక్టర్ సౌజన్యంతో కావలి ఆర్డీఓ కార్యాలయ ప్రాంగణంలో ఉన్న సామాజిక సంక్షేమ హాస్టల్లో విద్యార్థులకు డిక్షనరీలు మరియు నోట్ పుస్తకాలు, చదువుకు అవసరమైన స్టేషనరీ సామాగ్రి పంపిణీ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు. అనంతరం ఆర్డీఓ వంశీకృష్ణ మాట్లాడుతూ చదువుకోవాలని తపన ఉండాలే కానీ ప్రభుత్వం ఎంత సహాయమైనా చేయటానికి సిద్ధంగా ఉంటుందని, చదువు వల్ల మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా మారుతుందని, మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా చదువుని మాత్రం అశ్రద్ధ చేయొద్దని చెప్పారు. అనంతరం దేశంలోని మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, సంఘ సేవకురాలు సావిత్రిబాయి ఫులే జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాల వేశారు. పిల్లలకు నోట్బుక్స్, డిక్షనరీస్ అందజేసిన కలెక్టర్ హిమాంశు శుక్లాకి ధన్యవాదాలు తెలిపారు.
ఉపాధ్యాయురాలు మన భారతదేశంలో బాలికా విద్య కోసం ఆ రోజు నిషేధించబడింది బాలికా విద్య. ప్రాచీన కాలంలో నిషేధించబడిన కాలంలోనే బాలికా విద్య కోసం ఎంతో కృషి చేసి ఎన్నో అవమానాలు సైతం ఎదుర్కొని బాలికా విద్య కోసం స్థాపించినటువంటి ఉపాధ్యాయురాలు. సో ఆమెను సంస్కరించుకుంటూ ఈరోజు మనం సావిత్రిబాయి ఫులే సంస్మరణార్థం ఈరోజు మనం హాస్టల్లో ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసుకున్నాం. యాక్చువల్లీ మహిళా సాధికారత, ఉమెన్ ఎంపవర్మెంట్ అనే అంశంపై ఎలక్ట్రీషియన్ ప్రోగ్రామ్ కూడా ఈరోజు. దాని తర్వాత మనం ఇక్కడ చిన్నపిల్లలకి, ప్రైమరీ స్కూల్ పిల్లలకి రెడ్ క్రాస్ నుంచి నూతన వస్త్ర బహుకరణ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్స్ ఈరోజు ఇక్కడ అనుకున్నాము. కాకపోతే మనం రెడ్ క్రాస్ తరఫున మనం ఈ హాస్టల్ని అడాప్ట్ చేసినప్పటి నుంచి మన ఆర్డీఓ గారి సహాయంతో మనం చాలా కార్యక్రమాలు అయితే ఇక్కడ చేపట్టడం జరిగింది. ఫ్యాన్లు అయితే కానివ్వండి, భౌతిక వసతులు మనకి ఛార్జింగ్ లైట్స్ అయితే కానివ్వండి, హాస్టల్స్కి మరి మస్కిటో మ్యాట్స్ అయితే కానివ్వండి, మీరు పడుకోవడానికి చాపలు అయితే కానివ్వండి, ఇక్కడ ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి 7:30 దాకా ట్యూషన్స్, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ పెట్టడానికి ట్యూషన్స్ కానివ్వండి, తర్వాత పెద్ద పిల్లలకి స్పోకెన్ ఇంగ్లీష్ కానీ, కెరీర్ గైడెన్స్ కానీ, వీటన్నిటిలో క్లాసులు కానివ్వండి, ప్రతిదీ కూడా ఇక్కడ రెగ్యులర్గా జరుగుతూ ఉన్నాయి సార్ గారి ఆధ్వర్యంలో, రెడ్ క్రాస్ గారి ఆధ్వర్యంలో. ప్రతి వీక్లీ నేను 2 టైమ్స్ ఇక్కడ విజిట్ చేస్తాను. సార్ మేడం వాళ్ళు చాలా కోఆపరేట్ చేస్తూ ఉన్నారు పిల్లల్ని. మొన్న S7 జరిగినటువంటి ఎగ్జామ్స్లో మన ట్యూషన్ వల్ల ఇక్కడ మన పిల్లలు మంచిగా చదువుతున్నారు, బాగా క్లాస్లో ఫస్ట్ వస్తున్నారని వాళ్ళ ఆయా స్కూల్స్ రిపోర్ట్స్ని బట్టి మనకి తెలిసింది. సో వాళ్ళని మనం ప్రోత్సహిస్తూ మొన్న గత వారం వాళ్ళకి మన ప్రైజెస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేసాం ప్రోత్సాహకరంగా వాళ్ళకి. ఆ ట్యూషన్ టీచర్స్ని కూడా ప్రోత్సహించడం జరిగింది. సో అందులో భాగంగా ఆ ట్యూషన్ టీచర్స్ని ఈరోజు రికగ్నైజ్ చేస్తూ సార్ చేత చిన్న చిన్న.